గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్లో మరి MRPS, MSP అనుబంధ సంఘాల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఇందులో భాగంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో దాదాపు 30 సంవత్సరాల నుంచి సుదీర్ఘమైన పోరాటం చేస్తూ 59 కులాలకు సమన్వయం జరగాలనే డిమాండ్ తోటి మరి సుదీర్ఘంగా పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాట ఫలితం మరి కొద్ది రోజుల్లోనే మరి సాధించుకోబోతున్న సందర్భంగా మరి మొన్న ఏదైతే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి విశ్వరూప సభకు వచ్చి నవంబర్లో 11 నాడు ఇచ్చిన మాట ప్రకారం మరి ఏడుగురు జడ్జిలతోటి మరి కమిటీ వేసి, అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఒక కమిటీ వేసి మరి సుప్రీంకోర్టులో వాదనలు వినిపించే విధంగా మొన్న 3 రోజులు సీరియల్గా మరి 6 తారీఖు నుంచి 8 తారీఖు దాకా మరి సుదీర్ఘంగా చర్చ జరిగిన సందర్భంగా మరొక్కసారి మరి అందరికీ కూడా ఒక ఆశ అనేది మరి నెరవేరబోతుంది అనేది కూడా స్పష్టంగా మరి అర్థమవుతుంది. మరి దాన్ని అదే విధంగా ఆ సాధించుకునే దశగా మరి మాదిగ, మాదిగ ఉపకులాలందరూ కూడా ఇప్పటికైనా కానీ మనము అర్థం చేసుకొని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వానికి బలపరుస్తూ మరి రేపు కొద్ది రోజులలో సాధించుకోబోతున్న అందరం ఐకమత్యంతో రేపు 13 తారీఖు నాడు, ఈ నెల 13 తారీఖు నాడు హైదరాబాద్లో జాతీయ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతీయ సమావేశానికి మరి రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రాల నుంచి మరి అలాగే గ్రామాల మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా మరి కుల బాంధవులందరూ, ఉపకులాల నాయకులందరూ కూడా మరి కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా మరి కోర్టు మీద నమ్మకం ఉంది. మరి ఈ ఒక కోర్టు మీద, కోర్టు అయితే ఏదైతే మరి వాదన వినిపించిందో మరి అక్కడ బలంగా వినిపించినటువంటి వారందరికీ కూడా మరి MRPS, MSP అనుబంధ సంఘాల రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తప్పకుండా మనం అందరం కూడా మరి ఐకమత్యంతో నుండి కృష్ణ మాదిగ అన్న గారికి అండగా నిలబడదాం, వర్గీకరణ సాధించుకుందాం. ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాలి. ఈ నెల 13 తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం తరలి రావాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.